అన్నదాన దీక్ష తీసుకున్నటువంటి స్వాములకు ప్రత్యేకించి కళ్యాణ మండపంలో భిక్ష ఏర్పాటు చేయడం జరిగింది. ఆల్రెడీ భిక్ష మొదలైంది కాబట్టి అంజన స్వాములు భిక్షను స్వీకరించవలసిందిగా కమిటీ తరపున కోరుతున్నాం. అలిశెట్టి అక్షయ అమ్మవారికి 100 రూపాయలు
దుదిగిరి రాజేష్, సిరికొండ రవి పోతారం గారు అమ్మవారికి 121 రూపాయి కానుకగా సమర్పించుకున్నారు. వారికి వారి కుటుంబానికి ఆ చల్లని తల్లి దీవెనలు ఉండాలని వేడుకుందాం. వస్తున్నా వస్తున్నా, ఆగమ్మా, మీ ముందర ముగ్గురు ఉన్నారు. గెల్లె నరేష్, గెల్లె నరేష్ 51 రూపాయి అమ్మవారికి. సూచన ఎవరండి? జగిత్యాల అమ్మవారికి 100 రూపాయలు కానుకగా సమర్పించుకున్నారు. వారు నాగులపేట గ్రామ వాస్తవ్యులే, ప్రస్తుతం korutlaలో ఉంటున్నారు. అమ్మవారికి 500 ప్రజలందరి ద్వారా స్వాగతం, సుస్వాగతం. మీరు అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత పక్కపన్న మామిడి చెట్లలో అదే ఆ ఎట్టి ఇసార్లు అక్కడ ఖాళీ ట్రాక్టర్లను ఏర్పాటు చేయడం జరిగింది. నాగులపేట గ్రామ వాస్తవ్యులు మీరు. వారికి ఆ చల్లని తల్లి హరీష్ గౌడు నాగులపేట గ్రామ వాస్తవ్యులు అమ్మవారికి 100 రూపాయలు కానుకగా సమర్పించుకున్నారు.
విచ్చేస్తున్నటువంటి భక్తజనులందరికీ ఆలయ కమిటీ తరపున నాగులపేట గ్రామ ప్రజల్ని స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. అన్నం పరబ్రహ్మ స్వరూపం. దయచేసి భక్తులు అన్నాన్ని వృధా చేయకుండా మీకు కావాల్సిన అంత అన్నాన్ని మాత్రమే మీ స్థానంలో వేయించుకోగలరు. చాలా మంది అన్నాన్ని వృధా చేస్తూ వాటర్ ట్యాంకులను ఏర్పాటు చేయడం జరిగింది. వాటర్ ట్యాంక్ నీటితో మీ చేతుల్ని శుభ్రం చేసుకుని మంచినీటి అనౌన్స్మెంట్ కౌంటర్ దగ్గర మీ యొక్క విరాళాల్ని అందించవలసిందిగా కోరుచున్నాం. హౌసుల మహేష్ చోటుపల్లి గారు అమ్మవారికి 100 రూపాయలు కానుకగా సమర్పించారు. హౌసుల మహేష్ చోటుపల్లి గారు అమ్మవారికి 101 రూపాయి కానుకను సమర్పించారు.
సబ్బని రాజు ఆత్మకూరు గ్రామ వాస్తవ్యులు అమ్మవారికి 50 రూపాయలు కానుకగా సమర్పించుకున్నారు.
పాపుంట కేశయ్య నరసింహప్రభు గారు అమ్మవారికి 100 రూపాయలు కానుక సమర్పించారు. తెడ్డు ఆనంద్ సురక్ష గారు అమ్మవారికి 100 రూపాయలు కానుక సమర్పించారు. కొండం శ్రీను గారు అమ్మవారికి 101 రూపాయి కానుక సమర్పించారు. పాపుంట బాలగంగాధర్ అమ్మక్కపేట వాస్తవ్యులు అమ్మవారికి భక్తులు అడుగుతున్నారు. మీరు మొదటగా టికెట్ తీసుకోవాలి, లడ్డూ టికెట్. రెండవ కమాన్ వద్ద లడ్డూ టికెట్ కౌంటర్ ఉంది, అక్కడ టికెట్ తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఆ మంచినీటి డబ్బాల్ని మీరు ఎక్కడికి తీసుకెళ్ళి అక్కడ పెడితే మీకు మంచినీటిని తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. భక్తులు మంచి
వృషకేతనాభ్యాం నమో నమ శంకర పార్వతీభ్యాం నమః. బోలో నాగులమ్మ తల్లికి హర నమ పార్వతీపతే.
నూనె వెంకన్న వివిరావుపేట వేంపల్లి వెంకట్రావు.